Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, గనులైన వారికి కలుగు పేరు నీకు కలుగజేసి ఉన్నాను. రెండవ సమూయేలు ఏడు తొమ్మిది. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, ఈ వాగ్దానం నెరవేర్చండి. ప్రియులారా, ఎంత మాట అంటున్నాడు దేవుడు. గనులైనటువంటి వారికి కలిగేటువంటి పేరు నీకు కలుగజేసి ఉన్నాను, కలుగజేస్తాను అంటలేదు, కలుగజేశారంట. మనం స్వతంత్రించుకోవాలి, మనకు తెలియడం లేదు. గనులకు ఉండేటువంటి పేరు మనకి ఇచ్చారంట దేవుడు. హల్లెలూయా. మీరు రాజులని యాజక సమూహం అంటున్నాడు దేవుడు మనల్ని. కాబట్టి ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, దేవుడు మనకి ఘనతనిచ్చాడు. నమ్ముతున్నారా? గనులైన వారికి ఉండే పేరు మనకిచ్చాడు. ప్రతి వారు విన్నవారు స్వతంత్రించుకుందరు గాక. ఆమేన్. స్తోత్రం దేవా. ఈ వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రతి వారు గనులైన వారికి కలిగినటువంటి పేరు నువ్వు కలుగజేసి ఉన్నావని తెలుసుకుని గుర్తించి స్వతంత్రించుటకు కృప చూపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి. ఆమేన్.